Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము ఉల్లిపాయ బోండా ప్రిపేర్ చేసుకుందాము. ఎప్పుడైనా మనకి ఈవినింగ్ టైంలో స్నాక్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు పిండిని కలిపేసుకొని ఈ విధంగా ఉల్లిపాయ బోండా కనుక వేసేసుకున్నారంటే స్పైసీగా, క్రిస్పీగా, సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి. ముందుగా ఉల్లిపాయ బోండా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బేసన్ తీసేసుకొని అందులోకి ఒక కప్పు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతోనైతే ఉల్లిపాయలు వేసేసుకున్నామో అదే కప్పు కొలతతోటి రెండు కప్పుల శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, ఐదు నుంచి ఆరు వరకు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, వన్ టేబుల్ స్పూను చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే రెండు టేబుల్ స్పూన్లు కారం వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూను బేకింగ్ సోడా వేసేసుకొని ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వాముని అరచేయిలోకి వేసేసుకొని గట్టిగా నలిపేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా నలిపేసి వేసుకోవడం వల్ల మనకి వాము ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు వేడి నూనె వేసేసుకొని ముందుగా పొడి పిండిని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిండిని ముందుగా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, హాఫ్ కప్పు కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుల్ని వేసేసుకొని ఇప్పుడు ఈ పిండిలోకి కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఫైనల్గా మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది బోండా వేసుకునే విధంగా వచ్చేటట్టుగా పిండిని కలిపేసుకోవాలి. ఇలా పిండినంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బోండాలు వేసేసుకోవడానికి ముందుగానే నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్నా. మనము పిండి కలిపేసుకునే ముందే స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని పిండిని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కొంచెంగా తీసేసుకొని బోండాల్లాగా వేసేసుకోవాలి. మనకి బోండా వేసేసుకునేటప్పుడు ఆయిల్ మరీ ఎక్కువగా వేడిగా ఉండద్దండి. మీడియం వేడిలోకి వచ్చేసిన తర్వాత మనకు కావాల్సిన సైజులో బోండాల్లాగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో బోండాలు ఒకవైపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ బోండాలని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుంటే లోపటి వరకు మంచిగా ఫ్రై అవ్వవు. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా బోండాలాగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే.
అంతేనండి, ఫైనల్గా మనకి ఉల్లిపాయ బోండా అయితే రెడీ అయిపోయింది. చూడండి మనకి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అలాగే స్పైసీగా, సూపర్ టేస్టీగా చాలా బాగా వచ్చేసినాయి. మరి ఉల్లిపాయ బోండా ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.